Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి రాశి ఫలాలు 1 డిసెంబర్ నుంచి 15th December వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని టైప్ చేయడానికి ప్రయత్నించండి, కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. నేను మీ నుంచి ఆశించుతుంది అదొక్కటే. చూడండి, ప్రెసెంట్ Karkataka Rasi వారికి బ్యాడ్ టైం నడుస్తుందా అంటే ఒకటి నడుస్తుంది. రాశి నుంచి అష్టమ స్థానంలో శని నడుస్తుంది. దీన్ని అష్టమ శని అంటారు. ఇది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని గ్రహస్థితులు మీకోసం అనుకూలంగానే ఉన్నాయి. బ్యాడ్ అయితే కనిపించట్లేదు, అన్ని చోట్ల చాలా పాజిటివ్ గానే ఉండబోతుంది. ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే కాస్త బద్ధకం కూడా కనబడుతుంది. బద్ధకం ఎందుకు అలా అంటున్న బద్ధకం గురించి తెలుసుకోండి. సాటర్న్ అష్టమ స్థానంలో ఉండి, అష్టమ స్థానంలో శని ఉండి చేస్తున్నాడు మిమ్మల్ని ఏంటంటే పని పట్ల కాస్త ఎక్కువ ఆశ కూడా చూపిస్తున్నాడు. కానీ ఆ ఆశకు సంబంధించిన ఎగ్జైట్మెంట్ కనిపించట్లేదు. ఆ ఆశకు సంబంధించిన ఎక్సైట్మెంట్ కనిపించట్లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకుంటారు. ఒక పని చేయాల్సి ఉంది, పని వస్తుంది, కానీ చేయాలని మనసులో ఉంది, కానీ చేయడానికి కూడా వద్దనిపిస్తుంది. చేయాలని మనసులో ఉంది, కానీ చేయడానికి వద్దనిపిస్తుంది. శరీరం దానికి ముందుకు వెళ్ళట్లేదు. బద్ధకం చాలా ఎక్కువ పెరిగింది. అనవసరంగా చాలా చాలా చేస్తున్నాం తప్ప మనం ఏవైతే పనులు చేయాలని అనుకుంటున్నామో అవి అవ్వట్లేవు, అవి అవ్వట్లేదు. ఎందుకు అలా అవ్వట్లేదు అంటే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ దశమ స్థానం పైన ఉంది. దశమాధిపతి కుజుడు రాశిలో ఉన్నాడు, నీచ రాశిలో ఉన్నాడు. చాలా స్ట్రగల్గా, చాలా కష్టంగా, బలవంతంగా పని చేయాల్సి వస్తుంది మీకు. చాలా కష్టంగా, చాలా బలవంతంగా మీకు పని చేయాల్సి వస్తుంది. ఏదో చేసామని కాకుండా చాలా కష్టంగా మీకు పని చేయాల్సి వస్తుంది. స్ట్రగల్ చాలా ఎక్కువ కనబడుతుంది. అని ఇంకోటి ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకున్నట్లయితే డబ్బు అస్సలు సేవింగ్ అవ్వట్లేదు. 15th December వరకు మీ దగ్గర డబ్బు చాలా చాలా లోటు అవుతుంటుంది. డబ్బుకి చాలా లోటు అవుతుంటుంది. ఎందుకంటే డబ్బు ఏదైతే డబ్బు కుప్ప ఉందో ఆ కుప్ప కూడా అయిపోవడానికి వస్తుంది. ఏదైతే మీరు సేవింగ్ చేసుకున్న డబ్బులు ఉన్నాయో అవి కూడా పూర్తి కాకంగా వస్తున్నాయి, అవి కూడా పూర్తిగా పోవడానికి వస్తున్నాయి. ఎందుకు అలా అంటున్నానంటే సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ ధనస్థానం పైన ఉంది, అని 10th aspect ధనాధిపతి పైన కూడా ఉంది. ఎప్పుడైతే ఈ సూర్యుడు షష్ఠ స్థానంలో వస్తాడో అప్పుడు మీకు కాస్త డబ్బు వస్తుంది. లోన్ కావచ్చు, బ్యాంక్ లోన్ కావచ్చు, లేకపోతే ముందు నుంచి మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నట్లయితే అటు పక్క నుంచి లోన్ కావచ్చు. 15th తర్వాత వస్తుంది. కానీ అంతవరకు మీకు డబ్బుకు సంబంధించిన చాలా చాలా లోటు అవుతుంటుంది. ఖర్చులు చాలా పెరుగుతుంటాయి, భయంకరంగా ఖర్చులు పెరుగుతాయి, అంతా ఇంత కాదు. కానీ డబ్బు వచ్చుద్ది. మళ్ళీ చెప్తున్నా, ఖర్చు ఎంత ఉంటుందో డబ్బు కూడా అంతే వచ్చుద్ది. ఎందుకంటున్నా తెలుసా? మీ ఏకాదశాధిపతి కనుక మీరు పరీక్షించినట్లయితే శుక్రుడు ఉంటాడు. శుక్రుడు సప్తమ స్థానంలో నడుస్తుంది గోచరం. సప్తమ స్థానంలో గోచరం నడవడం వల్ల ధన ప్రాప్తి తప్పకుండా మీకు కలిగి తీరుద్ది. కానీ డబ్బు సేవింగ్ అవ్వదు, డబ్బు సేవింగ్ అవ్వదు. ఆన్లైన్ సోషల్ మీడియా మాధ్యమం నుంచి డబ్బు రాబోయే రోజుల్లో ఈ Karkataka Rasi వారు చాలా సంపాదించే అవకాశం కూడా కనబడుతుంది. మంచి యోగం కూడా కనబడుతుంది. కానీ ఒక విషయం మీరు గమనించారో నాకు తెలియదు, దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉండి వక్రగతిలో ఉన్నాడు.
వక్రగతిలో ఉండి దేవగురు బృహస్పతి చేస్తున్నాడు ఏంటంటే, అంటే మీకు తెలుసు నేను ఇంత పని చేస్తే నాకు ఇంత డబ్బు రావాలని మీకు తెలుసు. కానీ మీరు ఇంత పని చేసినా మీకు డబ్బు అంత రావట్లేదు. మీరు 100% పని చేస్తే 30% డబ్బు వస్తుంది, కేవలం 30% డబ్బు వస్తుంది. 70% డబ్బు రావట్లేదు, గుర్తింపు కూడా రావట్లేదు, చేస్తున్న ప్రయత్నాలకు అంత సపోర్ట్ రావట్లేదు, ఎంకరేజ్మెంట్ కూడా అంత కనిపించట్లేదు. కానీ మీరు మీ ప్రయత్నాన్ని ఆపుకోకండి, మీ ప్రయత్నాన్ని మీరు అస్సలు ఆపుకోకండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ సాటర్న్ మీన రాశిలో వెళ్ళబోతున్నాడు. అప్పుడు ఏంటంటే మీరు ఏదైతే స్ట్రగల్ చేశారో దాని ఫలాఫలాలు మీకు అప్పుడు తప్పకుండా దక్కి తీరుతాయి. కానీ మీరు అంతవరకు మీ ఓపికని అస్సలు వదులుకోకండి. ఓపికతో పని చేయండి, కష్టపడండి, కష్టంతో పని చేయండి. ఇంకా ఏదైనా చేయగలుగుతారా, ఇంకేదైనా మనం చేయగలుగుతామా, నిరంతరంగా దాని గురించి ఆలోచిస్తూ ఉండండి. ఖాళీగా అస్సలు కూర్చోకండి, బద్ధకాన్ని వదిలేయండి, సమయాన్ని వృధా అస్సలు చేయకండి. ఏదైనా పని చేసేటప్పుడు ఇద్దరిది లేకపోతే నలుగురిది సలహా తప్పకుండా తీసుకోండి. అనే ఒక మైనస్ పాయింట్ వదిలేయండి. 10 మంది సలహా తీసుకోండి, మీకు నచ్చింది చేయకండి. 10 మంది సలహా తీసుకోండి, వాళ్ళు అందులో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఏం అర్థం చేసుకోండి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఉద్దేశం ఏంటి తెలుసుకోండి. అప్పుడు మీరు సొంతంగా నిర్ణయం ఏదో అందులో మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి, తప్ప అందులో ఎవరైనా మంచి చెప్తే దాన్ని తప్పకుండా మీరు పాటించడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల మకర రాశిలో ఇది వివాహ యోగానికి చాలా చాలా ప్రబలమైన యోగం కనబడుతుంది. Karkataka Rasi వారికి వివాహ యోగం చాలా ప్రబలమైన స్థితిలో అయితే Karkataka Rasi వారికి కనబడుతుంది. అని ప్రేమ జీవితంలో కూడా ప్రెసెంట్ Karkataka Rasi వారికి మంచి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కానీ మీ కోపం వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల, మీరు చెప్పే కొన్ని దుర్గుణాల వల్ల, అంటే మీరు కొన్ని విషయాలు చాలా బాగా చెప్తారు, కాస్త ఏంటంటే కొన్నిసార్లు అతి ఎక్కువ అవుతుంటది, అతి ఎక్కువ అవుతుంటది. అతి సర్వత్ర వర్జిత కదండి. అతి ఎక్కువ అవడం ఏంటంటే, ఒక వ్యక్తి మీకు 10 రూపాయల గురించి అడిగారు, మీరు 10 రూపాయల గురించి చెప్పండి, అటు దాటకండి ఇటు వెళ్ళకండి, కేవలం ఎంత అడిగాడో అంతే చెప్పండి. మీకు మీదేంటంటే కాస్త ఎక్కువ చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు, ఇంత చెప్పాలి కాస్త అవతల వ్యక్తి నాకు ఇది అనుకోవాలి, అలా చేయకండి. అలా చేస్తే రిలేషన్షిప్ సరిగ్గా ఉండవు. అని ఈ టైం లోపల కొత్తది ఏదైనా నేర్చుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి, కొత్తది ఏదైనా మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి, చాలా బాగా సపోర్ట్గా ఇచ్చుద్ది. ఎందుకు అలా అంటున్నా అంటే మీ తృతీయాధిపతి కనుక చూసుకుంటే బుధుడు పంచమ స్థానంలో ఉన్నాడు, తృతీయాధిపతి పంచమ స్థానంలో, పంచమాధిపతి రాశిలో ఉన్నాడు. కాబట్టి నేర్చుకోవడానికి ప్రెజెంట్ టైం Karkataka Rasi వారికి చాలా అనుకూలంగా కనబడుతుంది. కేవలం ఈ సాటర్న్ని వదిలేసినట్లయితే మిగతా అన్ని గ్రహాలు మీకోసం మంచి పొజిషన్లోనే ఈ డిసెంబర్ నెల లోపల కనబడుతున్నాయి. సమయాన్ని వృధా అస్సలు చేయకండి. ప్రతిరోజు గణపతిని ఎక్కువ ఆరాధించండి, సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయండి. కుదిరినట్లయితే ప్రతిరోజు గోమాతకి మీ చేతి నుంచి అలా ఏదైనా తినిపించడానికి ప్రయత్నించండి. గోమాత ఆవుని ప్రతిరోజు ఒక రొట్టె వేయండి. మీ ఇంట్లో మీరు భోజనం చేసే కన్నా ముందు ప్రతిరోజు ఆవుకి ఎంతో కాస్త మీరు తినిపించడానికి మీ చేతితోటి ప్రయత్నించండి. అలా చేస్తే ఏమవుతుందంటే ఈ దేవగురు బృహస్పతి ఏదైతే మంచి ఫలితం ఉందో ఇది మీకు చాలా సపోర్ట్గా వచ్చి తీరుద్ది. అని ఈ టైం లోపల స్నేహితుల్ని అస్సలు ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు కనుక వాళ్ళపైన ఏదైనా ఆశ పెట్టుకొని ఉన్నట్లయితే ఆ ఆశ భంగమయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. అని డబ్బుకి సంబంధించిన లోటు అయితే కనిపించట్లేదు. డబ్బు ఆగదు, ఇది ఒకటి కనబడుతుంది. డబ్బు ఆగదు, కానీ డబ్బు మీకు తప్పకుండా నిరంతరంగా ఫ్లో అవుతూనే ఉంటుంటది. జాతకం లోపల ఏదైనా మైనస్ పాయింట్లు ఉన్నట్లయితే ఈ ప్రెసెంట్ డబ్బు లోపల చాలా చాలా క్రిటికల్ కండిషన్ అయితే అయ్యే అవకాశం Karkataka Rasi వారికి కనబడుతుంది. టైం చాలా బాగుంది Karkataka Rasi వారికి. శనిని వదిలేసినట్లయితే మిగతా అన్ని గ్రహస్థితులు మీకోసం చాలా బాగున్నాయి. దీన్ని ఉపయోగించండి, బద్ధకాన్ని వదిలేయండి, యాక్టివ్గా ఉండి పని చేయడానికి ప్రయత్నించండి. యాక్టివ్ కాండి, ఏదో చూద్దాము చేద్దాము బద్ధకాన్ని వదిలేయండి. నేను చేయాలంటే చేయాల్సిందే, ఎందుకంటే మీ దగ్గర చాలా పట్టుదల ఉందని నాకు తెలుసు. దాన్ని ఉపయోగించండి, ముందుకెళ్ళండి. శ్రీమాత్రే నమః.